హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Karan. నాకే ఎందుకిలా, నాకే ఎందుకిలా అని డీలా పడిపోయిన వారు చాలామంది ఉన్నారు. నేను కాబట్టి ఇలా నిలబడగలుగుతున్నాను, మరొకరైతేనా అని అంటాం. మనిషిగా జన్మించి రాజభోగాలు అనుభవించి నాకే ఎందుకిలా అని అంటామా? కష్టం వచ్చినప్పుడే నాకే ఎందుకిలా అని అంటాం. ప్రేమలో ఓడిపోయినప్పుడు నాకే ఎందుకిలా జరిగింది అని అంటాం. ప్రియుడు నన్ను కాదన్నాడని, ప్రేయసి నన్ను విడిపోమ్మన్నదని నాకే ఎందుకిలా అని అనుకుంటాం. ఎప్పుడు మన కష్టాలు చెప్పుకుంటూ సానుభూతి ఆశించేవారున్నారు. అది భూతద్దంలో కనిపిస్తాయి. అందరూ బాగున్నారు, చుట్టుపక్కల వాళ్ళందరూ బాగున్నారు, నేనే ఎందుకిలా, నాకే ఎందుకిలా జరిగింది అని అంటాం. మనకు రోజు వికలాంగులు కనబడతారు, ఇతర బాధలున్న వాళ్ళు కనబడతారు. ఎందుకిలా అని వారు అనుకుంటే ఎలా? మన సైనికులు బార్డర్లో రక్షణ కల్పిస్తూ ఉంటారు. నేనే ఇక్కడ ఎందుకు ఇలా ఉన్నాను అని అనుకుంటే ఎలా? పగలనక రాత్రనక రోడ్లను శుభ్రం చేసేవారు ఉన్నారు. మాకే ఎందుకిలా అనుకుంటే మనకెలా? కష్టాల్ని బాధల్ని చూస్తూ నాకే ఎందుకిలా అనుకోకుండా దాన్ని ఆ కష్టం నుంచి బయటకి వచ్చి పోరాడు. ఉద్యోగం రాలేదని, నాకే ఎందుకు ఇలా జరిగిందని, చుట్టుపక్కల వాళ్ళు సంతోషంగా ఉన్నారని ఇలా అనుకుంటే ఎలా? నీ కర్తవ్యం నువ్వు నిర్వర్తించు, ముందుకు సాగు ధైర్యంతో. Thank you.